నమస్కారం, YNC news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు డాక్టర్ రాజ్ కుమార్ పుట్టినరోజు వేడుకలు అమలాపురంలో ఘనంగా జరిగాయి. అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, ఆమ్డా చైర్మన్ అల్లాడ సోంబాబు, కూటమి నాయకుల సమక్షంలో డాక్టర్ రాజ్ కుమార్ కేక్ కట్ చేశారు. కోనసీమ జిల్లా క్రిస్టియన్ మైనారిటీ నేత పుట్టినరోజు సందర్భంగా హాజరైన ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం క్రిస్టియన్ మైనారిటీలకు అండగా ఉంటుందని అన్నారు. తనను ఓటు వేసి గెలిపించిన అమలాపురం నియోజకవర్గ క్రైస్తవులందరికీ తన ద్వారా అయ్యే ప్రతి మంచి పనిని చేస్తానని ఆనందరావు హామీ ఇచ్చారు.
రాజ్కుమారు నిజంగానే అన్ని కష్టాలు పడి అంత భయంకరమైన బాధను అనుభవించి తిరిగి మళ్ళీ కోలుకుని మన ముందు ఇవాళ బర్త్డే జరుపుకోవడం అనేది చాలా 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 గొప్ప విషయం. మనందరికీ చాలా చాలా సంతోషకరమైన విషయం. నాకున్న వ్యక్తుల్లో రాజ్కుమార్ గారు ఒకరు, నా సోదరుడు. అందుకే నేను రాజకీయాల్లో అనేక మందిని చూసి నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. ఈయనలో ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి మనం ఈయన్ని ఎంకరేజ్ చేయాలని. అలాంటి సోదరుడికి ఇలాంటి బాధ వచ్చినప్పుడు భయపడ్డాను, బాధపడ్డాను. ఏమి సోదరుడు ఎంత దారుణమైన బాధను భరిస్తున్నాడు, దేవుడా చూడు, ఎందుకంటే అలాగని మనసులో అనుకునేవాడు. కానీ ఈరోజు అందుకే ఆ ఫస్ట్ చూసిన వెంటనే చాలా సంతోషం నా ముఖంలో దాట కారణం అదే, నా మనిషి నాకు దక్కాడని, నాతో ఉండే మనిషి నాతో ఉన్నాడని.
మిగిలింది కొంత అయితే నాకు అయిపోయింది చాలా ఎక్కువ. అటువంటి పరిస్థితుల్లో దేవునికి చేసుకున్నటువంటి మొక్కుబడి ప్రకారంగా మరి దేవుడు నన్ను ఎందుకు బ్రతికించాడో దేవునికి తెలుసు. కానీ నేను బ్రతుకుతాననే ఆశ నాకు లేదు, చాలా మందికి లేదు. మరి జాన్సన్ అని చెప్పారు, మళ్ళీ తిరిగి వస్తాడా లేదని. మొన్న అన్న మరి మన యొక్క చూసి నా చేయి పట్టుకుని పోన్లే, చాలా ఆ మనసు ఎప్పుడు చూడలేదు. ఆయన ఎప్పుడు కూడా బిజీ బిజీగా కనబడింది. అంటే నేను బ్రతికి వచ్చాననేటువంటి సంతోషం ఆయనలో చూశాను. ఎందుకంటే ఆయన మానిటర్ చేస్తానే ఉంటారు ఎప్పటికప్పుడు, ఆయన చెప్తూనే ఉంటే పిలుస్తూనే ఉంది నేను ఎలా ఉన్నాను. అదే నా మేనగాళ్ళు చాలా ఉంది, ఆ పిల్ల ఎప్పుడు కూడా చెప్తుంటాడు, అదే మా బాబాయ్ ముందు నిలబెట్టాడు అంటే అది కేవలం దేవుని యొక్క దయ, మీ అందరి ప్రార్థన. దైవ సేవకులందరికీ పేరు పేరున తల వంచి శిరస్సు వంచి మీ అందరికీ వందనాలు తెలియపరుస్తుంది. మీ అందరికి పేరు పేరున దేవుని బిడ్డలు, అదేవిధంగా వాడలో ఉన్నటువంటి దేవుని యొక్క బిడ్డలు, అదేవిధంగా స్థానికంగా కర్త బిడ్డలు, దేవుని యొక్క బిడ్డలు, నా యొక్క బంధువులైనటువంటి వారు, నా స్నేహితులైనటువంటి వారు, ఎవరెవరైతే నాకు సహకారం ఉన్నారో అందరికీ వందనాలు.